తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి హైకోర్టు మరియు 12వ అదనపు జిల్లా జడ్జి ఆదేశాల మేరకు ఈరోజు న్యాయ విజ్ఞాన సదస్సులో భాగంగా శ్రీకాళహస్తి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో గౌరవనీయులైన Srikalahasti senior civil judge Baby Rani ఆధ్వర్యంలో ఉపాధి హామీ పథకాలు, మహిళా భద్రత, ఉచిత న్యాయ సేవా చట్టం, వరకట్న నిరోధక చట్టం మరియు బాల్య వివాహాల నిర్మూలనపై అవగాహన సదస్సుని కల్పించారు.
నా భార్య నాకు జీతం ఇవ్వదు, ఆ అమ్మాయే తీసుకుంటుంది. పెళ్ళైనాక భర్తకి ఇవ్వాలి కదమ్మా, ఇవ్వాలి, తన ఖర్చులు అడిగి తీసుకోవాలి. ఒకవేళ భర్త నాకు ఇవ్వాలి అన్నాడు అనుకోండి, ముందు ఇచ్చేయాలి ఫస్ట్, తర్వాత భర్తను కన్విన్స్ చేసుకొని నేను సంపాదిస్తున్నాను, నాకు కూడా మీరు ఇవ్వాలి అని తీసుకోవడం వేరు. లేదంటే నేను ఇవ్వను అని అనడం వల్ల చాలా సంసారాలు విడాకులు కేసుకున్నారు నా దగ్గర. అవన్నీ చూస్తుంటే అసలు కుటుంబ వ్యవస్థ అనేదే లేకుండా పోద్ది కొన్ని రోజులు, కానీ భయం వేస్తుంది ఇండియాలో. ఎందుకంటే సగం తల్లిదండ్రులు చేస్తున్నటువంటి మిస్టేక్స్ వల్ల, సగం అత్తవారు ఇంట్లో చేసే పరిస్థితుల వల్ల. అత్త వాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఒక అమ్మాయి 20 సంవత్సరాలు వాళ్ళ పుట్టింట్లో ఉండి అత్తగారింటికి పోయినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులను వదిలేసి, అత్తగారి బాధ్యత ఏంటి? తన బిడ్డలాగా చూసుకోవాలి. ఎందుకంటే నా భార్య నాకు జీతం ఇవ్వదు.